నవ విధ భక్తి మార్గాలు నైన్ రూట్స్ టు రీచ్ నారద మహర్షి ధర్మరాజుతో ఇలా అంటాడు కామోత్కంఠత గోపికల్ భయమునగ్రి సంబంధులై వృష్ణులు ప్రేమీ భక్తి ఇది చక్రంటినీష్ఠులై హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర ఓ ధర్మరాజా మన్మద వికారంతో గోపికలు ప్రాణభయంతో కంసుడు విరోధంతో శిశుపాలుడు మొదలైన రాజులు దయాదులయ్యి యాదవులు బంధుప్రీతితో మీరు భక్తితో మేము నిరంతర స్మరణ చేసి విష్ణు సాయిత్యము పొందాము కదా ఏ విధంగా అయినా సరే విడవకుండా నిరంతరంగా శ్రీహరి ధ్యానించి ఆ నారాయణుని పొందవచ్చును ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశ్యపునితో ఇలా అంటాడు తను సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనం అర్చనమున్ సేవయున్ ఆత్మలోయరుకయున్ సంకీర్తనం చింతనం బను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ హరి సత్యం తండ్రి భక్తి మార్గాలు తొమ్మిది అవి సఖ్యము శ్రవణము దాస్యము వందనం అర్చనం సేవనం ఆత్మ నివేదనం కీర్తనం చింతనం ఈ తొమ్మిది భక్తి మార్గాలలో త్రికరణ శుద్ధిగా సర్వాంతర్యామి అయిన ఆ శ్రీహరిని నమ్మి జీవించుట ఉత్తమం అని తలుస్తాను తండ్రి ఇక ఇవి కాక మరొక సత్యం నాకు కనబడటలేదు అంటాడు సఖ్యం చేత అర్జునుడు తరించాడు శ్రీకృష్ణార్జునులు నరనారాయణులు శ్రవణం వినడం చేత పరీక్షిత్తు మహారాజు తరించాడు శుకబ్రహ్మ చేత ఏడు రోజులు భాగవతం విని తరించినటువంటి మహానుభావుడు పరీక్షిత్ దాస్యం చేత గరుత్మంతుడు హనుమంతుడు తరించారు దేవతల వద్ద అమృతాన్ని తీసుకొని వచ్చి తన తల్లి దాస్య విముక్తి కల్పించాడు గరుత్మంతుడు ఇక శ్రీరామచంద్రుని సేవించి ఆరాధించి తన ఎదలోపల పదిలంగా దాచుకున్న భక్త శిరోమణి హనుమంతుడు చేత అక్రూరుడు తరించాడు బలరామకృష్ణులను ఆహ్వానించేందుకు ఒక సాకుగా కంసుడు ధనుర్యాగాన్ని ఏర్పాటు చేసి కృష్ణునికి బంధువైన అక్రూరుని శ్రీకృష్ణ బలరాములను మధురకు ఆహ్వానించి తీసుకుని రమ్మని నియమిస్తాడు అక్రూరుడు కృష్ణ భక్తిలో తరించిపోతాడు చేత పృథు చక్రవర్తి తరించాడు నిస్సారమైన భూమిని తిరిగి సారవంతం చేసిన మహానుభావుడు పృథు చక్రవర్తి అందుకే ఆయన పేరు మీదే భూమిని పృథ్వీ అని పిలుస్తారు పాదసేవనంతో లక్ష్మణుడు తరించాడు ఆదిశేషుని అవతారమైన లక్ష్మణ స్వామి ఆ జన్మాంతం అన్న శ్రీరాముని సేవలో తరించిపోయిన మహానుభావుడు లక్ష్మణుడు ఆత్మ నివేదనంతో బలిచక్రవర్తి తరించాడు వామనావతారంలో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు తన ప్రాణాలను హరించడానికి వచ్చాడని తెలిసి కూడా మూడు అడుగుల నేల దానంగా వామనుడికి ఇచ్చి మూడవ అడుగు తన తలపై పెట్టమని ఆత్మ బలిదానం చేసి తరించిన మహానుభావుడు బలిచక్రవర్తి కీర్తనం పాడడం చేత నారద మహర్షి తరించాడు నిరంతరం బ్రహ్మ మానస పుత్రుడైన నారద మహర్షి నిరంతరం ఆ శ్రీమన్నారాయణ నామ సంకీర్తనంతో ముల్లోకాలలో మహాభక్తాగ్రేసరుడిగా కీర్తించబడి తరించిన మహర్షి నారదు చింతనం ఎల్లప్పుడూ మనసులో తలవడం చేత ప్రహ్లాదుడు తరించాడు తన తండ్రి అయిన హిరణ్య కశ్యపుడు ఎన్ని కష్టాలు పెట్టినా ఏ విధంగా బాధించిన నిరంతరం శ్రీహరి పాద పద్మ చింతనం వదలకుండా భగవద్భక్తిలో తరించిన మహాభక్తాగ్రేసరుడు ప్రహ్లాదుడు ఈ విధంగా నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయని ఏ మార్గంలోనైనా ఆ భగవంతుణ్ణి మనం చేరుకోవచ్చని ఈ నవ విధ భక్తి మార్గాలు మనకు తెలియజేస్తున్నాయి ఒక్కొక్క దాని గురించి ముందు వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం తత్ సత్